Friends, Rajkot వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న మూడవ టెస్టు మ్యాచ్లో teamindia star spinner Ravichandran Ashwin చరిత్ర సృష్టించాడు. అంతర్జాతీయ క్రికెట్లోకి ఎంట్రీ ఇచ్చినప్పటి నుండి అద్భుతమైన ప్రదర్శనతో టెస్టు జట్టులో కీలక ఆటగాడిగా మారాడు. ఆ తర్వాత టీమిండియాకు ఎన్నో విజయాలను అందించాడు. ఈ క్రమంలోనే టెస్టు క్రికెట్లో ఐదు వందల వికెట్ను సాధించాడు. ఇంగ్లాండ్ ఓపెనర్ జాక్ క్రాలీను అవుట్ చేయడం ద్వారా ఈ ఘనత సాధించాడు. టీమిండియా తరఫున ఐదు వందల టెస్టు వికెట్లు సాధించిన రెండవ స్పిన్నర్గా, తొలి ఆఫ్ స్పిన్నర్గా రవిచంద్రన్ అశ్విన్ నిలిచాడు. అతని కంటే ముందు దిగ్గజ స్పిన్నర్ అనిల్ కుంబ్లే ఈ ఘనత అందుకున్నాడు. అలాగే టెస్టు క్రికెట్లో అత్యధిక వికెట్లు పడగొట్టిన తొమ్మిదవ బౌలర్గా అశ్విన్ నిలిచాడు. తన కెరీర్లో ఇప్పటి వరకు తొంభై ఎనిమిది టెస్టులు ఆడిన అశ్విన్ ఐదు వందల వికెట్లు సాధించాడు. అందులో ముప్పై నాలుగు సార్లు ఐదు వికెట్ల హాల్ను, ఎనిమిది సార్లు పది వికెట్ల హాల్ సాధించాడు. అలాగే నూట పదహారు వన్డేలో నూట యాభై ఆరు వికెట్లు పడగొట్టాడు. అరవై ఐదు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడిన రవిచంద్రన్ అశ్విన్ డెబ్బై రెండు వికెట్లు తీసుకున్నాడు. ఇక అశ్విన్ ఈ రికార్డును సాధించడంపై దిగ్గజ స్పిన్నర్ అనిల్ కుంబ్లే సంతోషం వ్యక్తం చేశాడు. తన రికార్డును కూడా అశ్విన్ బ్రేక్ చేసి టీమిండియా తరఫున అగ్రస్థానంలోకి రావాలని ఆకాంక్షించాడు. ఓవరాల్గా శ్రీలంక దిగ్గజ స్పిన్నర్ ముత్తయ్య మురళీధరన్ ఎనిమిది వందల వికెట్లతో ప్రపంచంలోనే అత్యధిక టెస్టు వికెట్లు తీసిన బౌలర్గా ఉన్నాడు. ఆ తర్వాత రెండో స్థానంలో షేన్ వార్న్ ఏడు వందల ఎనిమిది వికెట్లతో నిలిచాడు. ఇక టీమిండియా దిగ్గజ బౌలర్ అనిల్ కుంబ్లే ఆరు వందల పంతొమ్మిది వికెట్లతో ప్రపంచంలోనే నాలుగో స్థానంలో ఉన్నారు. మరి రవిచంద్రన్ అశ్విన్ ఈ టెస్టు మ్యాచ్లో ఐదు వందల టెస్టు వికెట్లు సాధించడంపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.